నేను ఆటో తోలుకొని జీవనం సాగించుకుంటున్నాను. నాకు ఇలా సమస్య ఇట్లా వచ్చింది. ఒక దగ్గర పోయి చూపిస్తే ఏదో గడ్డున్నట్టుందా, నువ్వు మంచి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అన్నారు. ఇమ్మీడియట్లీ వచ్చేసాను. వచ్చి నేరుగా మన రంగమంచి సార్ కాడికి వచ్చాను. సరే ఇలా ఉందన్నాను. అయ్యా నీకు అది గడ్డైతే ఉంది, నేనే ఎక్స్రే తీసాను, మీకు పైకి పంపిస్తే దాని టెస్ట్ ఒక వారం టైం పడుతుంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని చెప్పాడు. నేను ఎటు సార్కి అది ఇచ్చేసి వెళ్ళిపోయాను. తర్వాత వచ్చాను. అదేమైందంటే నాకు ఎక్కువ పెరుగుతూ ఉంది, ఆ నాళాలకి అడ్డం పడిపోతుంది, ఆక్సిజన్ అందటం కష్టమే, పీల్చుకుంటుండా సెడ్ ఆక్సైడ్ వదలలేకుండా వచ్చేసాను. ఇలా దండం పెడితే సరే నీకు నువ్వు నేను చేసే ట్రీట్మెంట్కి నువ్వు ఇప్పుడు సరివాడు కావు, నీకు చాలా నిలబడలేవు అని చెప్పి మా సార్ గారు మన కౌశిక్ రెడ్డి గారు ఆ రోజు నేను ఆడ ఐసీలో పెట్టారు నన్ను. మా సార్ వాళ్ళు అందరూ కలిసి ఐసీలో వేసి అవి ఆక్సిజన్ పెట్టి దాంట్లో వదిలేరు. పై నన్ను అట్లా తీసుకొని ఇట్లా మిషన్ ఇట్లా పెట్టి ఏదైనా టాబ్లెట్ ఇచ్చేటప్పటికి మళ్ళా కళ్ళు వెళ్ళిపోతూ ఉండే పైకి, అలాంటి టప్పుని పెట్టేస్తున్నాను. అలా జరుగుతూ ఉంది. సార్ గారు ఆ రోజు వచ్చారు, శనివారం శనివారం ఇట్లా రౌండ్స్కి వచ్చారు. వచ్చేసి ఇట్లా సార్ వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు, అది నాకు తెలీదు. ఇట్లా మాట్లాడుకొని వచ్చి ఈ అబ్బాయికి ఏదో ఒకటి చేయాలి, ప్రస్తుతానికి ఇతనికి ప్రాణవాయువు అందేటట్టు మనం చేయాలి అని ప్లాన్ చేసుకొని దేవుళ్ళు అందరూ కలిసి అక్కడ ప్లాన్ చేసుకొని ఆదివారం సెలవు అయినా నాకు అదొక్కటే దేవ నాకు దైవభిక్ష పెట్టిన మా డాక్టర్స్ మెడికేర్ డాక్టర్స్కి ఇప్పటికే నేను రుణపడి ఉంటా. నా భార్య బిడ్డలకి నన్ను చచ్చిపోయేవాడిని బతికిచ్చి ఒక రుణంగా పెట్టి పంపించారు. ఎందుకంటే ఆ రోజు సారోళ్ళు ఎనిమిది గంటలకు ఆఫీస్కి వచ్చి ప్లాన్లు చేసుకొని ఎవరెవరిని అందరినీ గ్యాదర్ చేసి అక్కడ నా కోసం దాదాపు హాఫ్ అన్ అవర్ గంట గంట దాకా రిస్క్ చేసి ఒక ప్రాణవాయువు నాకు నింపి మరో జన్మనిచ్చి ఈరోజు నన్ను మా కిసాన్ నా బెల్ నా భార్య బిడ్డలకి గౌరవంగా ఇచ్చారు. అప్పుడు అర్థమైంది నాకు, అయ్యో నెల్లూరు మెడికవర్ ఇట్లాంటి హాస్పిటల్ ఎన్ని ఉన్నాయి, ఇంతమంది డాక్టర్స్ ఉన్నారు. నేను చెన్నైకి చాలామందిని తీసుకెళ్ళాను, బెంగళూరు తీసుకెళ్ళాను, హైదరాబాద్ తీసుకెళ్ళాను. సరే మామూలుగా నేను వెహికల్ తీసుకెళ్తుంటే బాడుగులకి సగం దారిలో రివర్స్ అయ్యి చనిపోయి ఆక్సిజన్ అంతకు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. అక్కడ పోయి ట్రీట్మెంట్ ఫెయిల్ అయిపోయి ఫిఫ్టీ ఫిఫ్టీ అమ్మ అన్నోళ్ళు సడన్గా మళ్ళీ ఇంటికి వచ్చి ఆర్తనాదాలతో ఇంటికి వచ్చేవాళ్ళు. నాకు అర్థమైంది, ఇంకా నేను ఆదివారం నైట్ చచ్చిపోతాను సార్, ధైర్యంగా చెప్తున్నా. డాక్టర్స్ తెలియదు ఆ ఇబ్బంది, నేనే చెప్తున్నా. సక్సెస్ ఆదివారం నైట్ చచ్చిపోవాల్సిన వాడిని ఇంకా నాకు ధైర్యం ఇచ్చాడు, ప్రాణవా ప్రాణవాయువు పెట్టాడు, నా భార్య బిడ్డలకు ఒక బహుమతిగా ఇంటికి పంపించాడు. ఇలాంటి దేవుళ్ళకి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.